హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel. ఎలా ఉన్నారని అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ ఫ్రైడే రోజు ఓపెన్ చేశారు, కానీ నేనైతే పంపలేదు. ఇంకా ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా మండే నుంచి పంపిద్దామని పంపలేదు. ఇంక ఈరోజు అయితే పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. దసరా హాలిడేస్ తర్వాత ఫస్ట్ డే. ఇంకా చూడండి, బ్రేక్ఫాస్ట్లోకి అయితే లెమన్ రైస్ ఉగ్గాని అయితే చేశాను. ఇంకా మా ఆయన పొద్దున్నే తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకైతే తినిపించి స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఉరుకో ఉరుగు పరుగో పరుగు అన్నట్టు ఉంటుంది. ఇంకా పొద్దున్నే లేవాలి, టిఫిన్ చేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, మళ్ళీ లంచ్ బాక్స్ చేయాలి. ఓ అబ్బాయి, ఇంకా ఉరికినట్టే ఉంటుంది పని అయితే. కానీ స్కూల్ ఉందంటే టైం టు టైం అన్నీ జరిగిపోతాయండి, తినడం కానీ చేయడం కానీ ఏదైనా. అదే స్కూల్ లేకపోయిందనుకో బద్ధకం వచ్చేస్తుంది ఎందుకో. స్కూల్ ఉండడమే మంచిది అనిపిస్తుంది ఒక్కోసారి. పొద్దున్నే లేస్తాము, టిఫిన్లు చేస్తాము, టయానికి తింటాము, అన్నీ త్వరగా అయిపోతాయి. స్కూల్ ఉంటేనే బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి మార్నింగ్ వ్లాగ్ అయితే. ఇంకా ఉరుకుల పరుగుల జీవితం అయితే స్టార్ట్ అయిపోయింది. బాయ్ బాయ్ అందరికీ.